స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 18వ తారీఖు నుండి 24వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి సింహరాశి. సింహరాశి వారికి జన్మరాశిలో కేతువు, సప్తమ రాహువు, అష్టమ శని, ఏకాదశిలో గురువు. వీరికి ఈ వారం కొంతవరకు మంచి ఫలితాలని చెప్పవచ్చు. సప్తమంలో కేతువు కొంతవరకు మంచి ఫలితాలు ఇస్తారు వీరికి. అయితే ప్రతి ఒక్క విషయంలోనూ అందరినీ నమ్మి మోసపోవద్దు. అప్పులు ఎవరికి ఇవ్వద్దు. వచ్చిన ధనాన్ని సద్వినియోగపరచుకోండి. మీకంటూ గుర్తింపు లభిస్తుంది. అలాగే ధనం కూడా వస్తుంది. ఆ ధనం వచ్చిన ధనాన్ని విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం అనేది ఏర్పడుతుంది. వాటి విషయంలో దూరంగా ఉండాలి. అలాగే ఒక ఇల్లు కొనాలనుకుంటారు, ఈ వారం అది నెరవేరుతుంది. వృత్తి ఉద్యోగాల్లో మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా మంచి అనుకూలమైన పరిస్థితులు గోచరిస్తోంది. విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. చార్టెడ్ అకౌంట్స్, లాయర్లకి, డాక్టర్లకి మంచి కాలం అని చెప్పొచ్చు. రావాల్సిన ప్రాజెక్టులు అనుకోకుండా ఆకస్మికంగా రావడం ఇది ఒక సంతోషకరమైన విషయం అని చెప్పొచ్చు. ఆరోగ్యపరంగా చిన్న చిన్న ఇబ్బందులు పెడతాయి. వాటిని జాగ్రత్తగా పరిశీలించుకోవడం చెప్పదగిన సూచన. అలాగే బంధువులతో కలిసి శుభకార్యంలో పాల్గొంటారు. పిల్లలకి లేదా అమ్మాయికి మంచి సంబంధం కుదురుతుంది. ఆ సంబంధ విషయంలో నలుగురు జోక్యం అవసరం లేదని మీకు మీరుగానే కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అది మంచి పరిణామం చెప్పవచ్చు. ఏది ఏమైనా సరే ఇరు కుటుంబాలు పరిశీలించుకుని అన్నీ బాగున్న తర్వాతే ముందుకు వెళ్ళండి. మంచి ఫలితాలు గోచరిస్తున్నాయి. అలాగే లాభంలో గురు సంచారం వల్ల కొంతవరకు మొండిగా బాకీ పడిన డబ్బులు ఏవైతే రావాలో అవి ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఏది ఏమైనప్పటికీ వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా బాగుంది వీరికి. అలాగే ఫ్లాట్ కానీ ప్లాట్ కానీ కొనుగోలు చేస్తారు. ఆస్తి విషయ వ్యవహారాల్లో ఒక కొలిక్కి వస్తాయి. ఎప్పటి నుంచో నలుగుతున్న కోర్టు వ్యవహారంలో ఒక ఆస్తి మీకు ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. అలాగే విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం అనుకూలంగా ఉంది. అయితే సప్తమలో రాహు సంచారం, జన్మరాశిలో కేతు సంచారం వల్ల కొంత అనుచిత నిర్ణయాలు తీసుకోవడం అనేది జరుగుతుంది. వాటిని క్షుణ్ణంగా పరిశీలించి నిర్ణయాలు తీసుకునేటప్పుడు పెద్దవారి సలహాలు సూచనలు తీసుకోవడం ఎంతైనా ముఖ్యం. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి, విదేశాల్లో ఉండి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఉద్యోగ అవకాశాలు బాగా కలిసి వస్తాయి. ముఖ్యంగా వైద్య వృత్తులు ఉన్న వారికి, చార్టెడ్ అకౌంట్లు ఉన్న వారికి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు ఉన్నాయి. అలాగే నలుగురిలోనూ పేరు ప్రఖ్యాతలు తెచ్చుకోగలుగుతారు. అయితే ముక్కుసూటి ధోరణి అనేది ఏర్పడుతుంది. ఎవరు ఎన్ని చెప్పినా మీ ధోరణి మీరు మార్చుకోరు. అటు జీవిత భాగస్వామితో కూడా విభేదాలతోటి నిండిన ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఎంతమంది ఎన్ని చెప్పినా సరే నా ధోరణి ఇలాగే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను అని ఒక ధోరణికి వచ్చేస్తారు. అది కొంచెం మార్చుకోకపోతే కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ఏదేమైనా సరే మీ స్వయంకృత అపరాధం వల్లే ఉంటుంది. ఎవరు ఏమీ చేయవలసిన అవసరం లేదు, ఎవరు ఏమి చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు. నేను జాతక పరిశీలన చెప్పేటప్పుడు కొంతమంది రాసులకు బాగుంటుంది, కొంతమందికి బాగుండదు. ఇది అందరికీ ఇలాగే ఉంటుంది అనే ధోరణి కూడా కాదు. ఎందుకంటే గోచారాన్ని బట్టి చెప్పడం జరుగుతుంది రాశి ఫలితాలు. మిగతావి ఏవైతే ఉన్నాయో వారి వారి జాతకాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి బాగుందా బాగులేదా అనేది వాళ్ళ జాతక పరిశీలన చేసి చూడబట్టే ఉంటుంది. కాబట్టి ఇవి కొంతవరకే ఫలిస్తాయని చెప్పి గ్రహించగలరు. అలాగే విదేశీ సంబంధించిన వ్యవహారాలు కావచ్చు, గ్రీన్ కార్డు కోసం, H1B కోసం ప్రయత్నిస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. చిరు వ్యాపారస్తులకు, సినీ రంగాల వారికి, చార్టెడ్ అకౌంట్స్, పౌల్ట్రీ రంగం వారికి, చిరు వ్యాపారస్తులకు, కూరగాయల వ్యాపారస్తులకు, కాస్మెటిక్స్, బ్యూటీషియన్స్ వీరికి ఈ వారం అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. అయితే బంధువర్గంలో మీ పేరు ప్రఖ్యాతులు చెడగొట్టే విధంగా కొంతమంది ప్రయత్నిస్తుంటారు. వాటిని జాగ్రత్తగా పరిశీలించి వాటిని తిప్పికొట్టే విధంగా ప్రయత్నించడం అనేది చూసుకోవాలి. ఎందుకంటే మీరు అందరికీ బాగుండాలి, మీరు బాగుండాలి, వాళ్ళు బాగుండాలని కోరుకుంటారు. కానీ మీ ఎదుగుదలను చూసి వారు లేని వాళ్ళు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వాటి విషయంలో జాగ్రత్త వహించండి. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమః శివాయతో దీపారాధన చేయడం, అలాగే కాలభైరవ రూపం మెడలో వేసుకోవడం చెప్పదగిన సూచన. వీరికి అష్టమ శని, సప్తమంలో రాహువు, జన్మరాశిలో కేతు సంచారం, కొంత ఇబ్బందికరమైన వాతావరణం అప్పటికీ కొంత మంచి ఫలితాలే సంప్రాప్తిస్తాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి ఎక్కువ ఆరాధన చేయండి. అలాగే సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో నియమించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 1, కలిసి వచ్చే రంగు తెలుపు. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేప్పుడు ఆదివారం కానీ శుక్రవారం అడిగిన వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.